Welcome to Mega9TV. విశాఖలో ప్రధాని నరేంద్ర మోడీ పలు ప్రాజెక్టులకు, రైల్వే జోన్ ఏర్పాట్లకు శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలంలో NTPC integrated green hydrogen hub, Krishnapatnam industrial hub, నక్కపల్లిలో 2001.8 ఎకరాల విస్తీర్ణంలో 1876.66 కోట్ల రూపాయలతో ఏర్పాటు చేసే బల్క్ డ్రగ్ పార్కును మోదీ వర్చువల్ విధానంలో శంకుస్థాపన చేయనున్నారు. మోదీ పర్యటన దృష్ట్యా కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. సభాస్థలం పూర్తిగా సిద్ధమైంది. భారీ పోలీస్ బందోబస్తు మధ్య సభాస్థలం కేంద్ర బలగాల కంట్రోల్లో ఉంది. దీనిపై మరింత సమాచారం మా ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ దుర్గా ప్రసాద్ అందిస్తారు.
పలు అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపన కోసం దేశ ప్రధాని నరేంద్ర మోదీ రేపు విశాఖ రానున్నారు. ఐఎన్ఎస్ డాగాకి 4 గంటల ప్రాంతంలో చేరుకొని అనంతరం ఆయన రోడ్ షో ద్వారా ఏదైతే బహిరంగ సభ జరగనుందో ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ మైదానం కళాశాలలో ఉన్న ఆ ఓపెన్ టాప్ ద్వారా ఆయన 4:30 ప్రాంతంలో సిరిపురం కూడా నుంచి నేరుగా ఇంజనీరింగ్ కళాశాల మైదానం వరకు సుమారు 5:30 ప్రాంతంలో ఈ సభా స్థలానికి చేరుకున్నారు. ప్రస్తుతం మనం విజువల్స్ కూడా చూడొచ్చు. ఏదైతే రేపు బహిరంగ సభ జరగనున్న ప్రాంతంలో మనం ఉన్నాం. ఇదంతా కూడా పబ్లిక్ కూర్చునే విధంగా అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. సుమారు 2 లక్షల కోట్ల రూపాయల వ్యయంతో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఆయన రేపు శంకుస్థాపన చేయనున్నారు. ప్రస్తుతం ప్రధానంగా పూడిమడకలోని నక్కపల్లి ప్రాంతం సంబంధించి హైడ్రోజన్ గ్రిడ్ సంబంధించి ఆయన శంకుస్థాపన చేయనున్నారు. అదేవిధంగా పలు రైల్వే అభివృద్ధి కార్యక్రమాలతో పాటు జాతీయ రహదారులకు సంబంధించి పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఆయన సుమారు 2 లక్షల మంది వరకు కూడా ప్రజలు ఈ బహిరంగ సభ హాజరయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా రోడ్డు షోలో కూడా 1,00,000 మంది పాల్గొనే అవకాశం ఉంది. ఏదైతే రోడ్ షోలో కూడా పూర్తిగా కట్టదిట్టమైన ఏర్పాటు చేశారు. ఓపెన్ టాప్ వెహికల్ తో నేరుగా ఆయన ఈ ప్రాంతానికి రానున్నారు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. ఇక్కడ నుంచి 2 లక్షల కోటి రూపాయల వ్యయంతో నిర్మించే అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనతో పాటు పలు అభివృద్ధి కార్యక్రమాలకు జాతికి అంకితం చేసే విధంగా ఆయన పలు కార్యక్రమాలు రానున్నారు. అయితే కూటమి ప్రభుత్వం అయితే చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఈ ప్రోగ్రామ్ మనం సక్సెస్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడే ఏపీ అభివృద్ధి పనుల్లో వడివడిగా అడుగులు వేస్తున్న నేపథ్యంలో ఈ ప్రోగ్రామ్ మనం సక్సెస్ చేయడం ద్వారా మరింత పలు అభివృద్ధి కార్యక్రమాలకి మన రాష్ట్రానికి వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేయాలని చెప్పేసి కూటమి నాయకులు అయితే చాలా కృతజ్ఞతతో ఉన్నారు. ఇప్పటికే పలువురు మంత్రులు కూడా ఈ ప్రాంగణాన్ని వీక్షించారు. అదేవిధంగా సుమారు 5,000 మంది పోలీసు బలగాలతో ఈ పూర్తి స్థాయిలో ఏదైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పర్యటించే ఆ పోటీ మార్గం నుంచి సభా స్థలానికి పూర్తి స్థాయిలో కూడా 5,000 మంది పోలీసు బలగాలతో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. అదేవిధంగా కేంద్ర బలగాలు కూడా పూర్తిగా ఆంధ్ర యూనివర్సిటీ ప్రాంగణంలో ఉంది. అది ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎటువంటి ఇబ్బందులు రాకుండా పూర్తి స్థాయిలో ప్రోగ్రామ్ సక్సెస్ చేయాలని చెప్పేసి ఆ కృతజ్ఞత కూటమి ప్రభుత్వం. దానికి తగ్గట్టుగానే జిల్లా యంత్రాంగం, పోలీస్ యంత్రాంగం కూడా పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేశారు. పూర్తిగా అన్ని సభకు సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తిగా వచ్చని చెప్పి మనం చెప్పుకోవచ్చు. కెమెరా గణేష్ దుర్గా ప్రసాద్, Mega9TV, Visakha నుండి.